ప్రజల సందర్శనార్థం మఖ్దూం భవన్కు సురవరం పార్థివ దేహం. మాజీ ఎంపీ సురవరం సుధాకర్ రెడ్డి పార్థివ దేహాన్ని గచ్చిబౌలి కేర్ ఆస్పత్రి నుంచి మఖ్దూం భవన్కు ఇవాళ తరలించారు. నేతలు, అభిమానుల సందర్శనార్థం మధ్యాహ్నం 3 గంటల వరకు అక్కడే ఉంచనున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు సుధాకర్ రెడ్డి పార్థివ దేహానికి నివాళులర్పించారు. సిపిఐ కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి, పలువురు మంత్రులు సుధాకర్ రెడ్డికి నివాళులర్పించారు. అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించనున్నారు.
జోహార్ కామ్రేడ్ సుధాకర్ రెడ్డి. రాలిపోయినాదా ఒక అరుణాతార, రాలిపోయినాదా
ఒక అరుణాతార, నూరేళ్ల కమ్యూనిస్టు ఉద్యమ తీరానా, నూరేళ్ల కమ్యూనిస్టు ఉద్యమ తీరానా,
భారత కమ్యూనిస్టు ఉద్యమ తీరానా,
భారత కమ్యూనిస్టు ఉద్యమ తీరానా.
సమరాన సురవరం సుధాకరైన సమయాన,
సమరాన సురవరం సుధాకరైన సమయాన, రాలిపోయినాదా ఒక అరుణాతార, నూరేళ్ల కమ్యూనిస్టు ఉద్యమ తీరానా, నూరేళ్ల కమ్యూనిస్టు ఉద్యమ తీరానా.
జోహార్ కామ్రేడ్ సుధాకర్ రెడ్డి అన్న.
జోహార్ జోహార్.
కామ్రేడ్ సుధాకర్ రెడ్డి అన్న అమరత్వం, ఇవాళ తన అస్తమయం భారతదేశంలో ఉన్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా మనల్ని ఒకటి చేయమంటున్నది. వారి స్ఫూర్తితో మనమందరం ఒకటవ్వాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఇవాళ ఉన్నది.